నమస్తే అండి. Mani Malika నా ఈ ఛానల్లో మణిద్వీప వర్ణన గురించి వర్ణిస్తున్న రెండో భాగాన్ని మీకు అందజేస్తాను. ఈ పంచలోహమయమైన కోటకి ఆవలగా వెండి కోట ఒకటి ఉన్నది. ఈ వెండి కోటలో పారిజాత వనం ఉన్నది. ఆ పూలవాసన పది యోజనముల వరకు వ్యాపిస్తూ ఉంటుంది. సహస్రి, సహ్యశ్రీ అను భార్యలతో హేమంత ఋతువు రాజు ఇక్కడ నివసిస్తూ ఉంటారు. ఈ వెండి కోటకి ఆవలగా బంగారు కోట ఒకటి ఉన్నది. అక్కడ కడిమి వృక్షాలు అంటే కదంబ వృక్షాలు కలవు. ఈ కోట సిద్ధులకు నివక నివాసంగా ఉంటూ ఉంటుంది. తపహశ్రీ, తపస్యశ్రీ అను భార్యలతో శిశిర ఋతువు రాజు ఇక్కడ నివసిస్తూ ఉంటాడు. ఆ పైన పుష్యరాగ ప్రాకారం ఉన్నది. ఆ ప్రాంతమంతయు పుష్యరాగమయమే, కాంతితో మెరుగుచూ ఉంటుంది. ఇక్కడ అష్టదిక్కులందు దిక్పాలకులు నివసిస్తూ ఉంటారు. ఆ మీద కుంకుమారుణమైన పద్మరాగ ప్రాకారం ఒకటి ఉన్నది. అక్కడ అంతయు పద్మరాగమణిమయమే. పింగాక్షి మున్నగు నామములు గల చతుషష్ఠి యోగిని గణములు ఇక్కడే నివసిస్తూ ఉంటారు. ఈ చతుషష్ఠి యోగి యోగిని గణములందులో ఒక్కొక్క శక్తి లక్ష బ్రహ్మాండములను త్రుటిలో నశింపచేసే శక్తి గలది. ఈ లోపల గోమేధిక శాలం ఒకటి ఉన్నది. అక్కడ అంతయు గోమేధికమయమే. విద్యాది శక్తులు ముప్పది ఇద్దరు సేనలతో ఇక్కడ నివసిస్తూ ఉంటారు. దీనికి అవతలగా వజ్రమయమైనటువంటి దుర్గం ఒకటి ఉంది. ఇక్కడ అనంగరూప రూప అనే పరిచారికలు ఇక్కడ దేవీ పరిచారికలు ఇక్కడ నివసిస్తూ ఉంటారు. దానిపైన వైఢూర్యమణుల ప్రాకారం ఒకటి ఉన్నది. అక్కడ బ్రాహ్మీ మొదలగు మాతృకులు లోకకన్యాలను చేయిస్తూ ఉంటారు. దేవీ సైన్యములు కూడా అక్కడ నివసిస్తూ ఉంటాయి. దీని తర్వాత ఇంద్రనీలమణి ప్రాకారం ఒకటి ఉన్నది. అక్కడ పదునారు రేకులు గల పెద్ద పద్మం ఉంటూ ఉంటుంది. ఆ రేకులలో పదునారుగురు శక్తులు నివసిస్తూ ఉంటారు. వీరే దేవి యొక్క సేనలని నడుపుతూ ఉంటారు. ఆవల ముత్యాలతో నిండిన కోట ఒకటి ఉన్నది. అక్కడ దేవితో సమాన రూపములు గల అనంగ కుసుమాదులు అని అష్టమంత్రినులు నివసిస్తూ ఉంటారు. వీరెప్పుడూ దేవికి జగద్వార్తలను తెలుపుతూ ఉంటారు. ఆ పైన మరకతశాలము, దానిలో షట్కోణ యంత్రం ఒకటి ఉంది. గాయత్రి, సావిత్రి, బ్రహ్మ, విష్ణు, రుద్రాదులు ఈ కోణములలో నివసిస్తూ ఉంటారు. వేద పురాణ శాస్త్రములు తమ స్వరూపాలతో ఇక్కడ నివసిస్తూ ఉంటాయి.
ఆ మీదన ప్రవాళశాలము అనగా పగడాల కోట ఒకటి ఉన్నది. అక్కడ పంచభూతములకు ఆధిపత్యము వహించు హృల్లేఖ, గగన, రక్త, కరాళిక, మహోచ్ఛష్మ అనే శక్తులు నివసిస్తూ ఉంటాయి. దీని తర్వాత రత్న మహాప్రాకారం ఉన్నది. అక్కడ సప్తకోటి మహామంత్రములు, ఆది మహావిద్యలు ప్రకాశిస్తూ ఉంటాయి. ఈ కోట తర్వాతనే చింతామణి గృహము కలదు. అందుకే లలితా సహస్రములో చింతామణి గృహాంతస్థాయై నమః అనేటువంటి నామం ఒకటి మనకి తరచూ వింటూ ఉంటాం. లలితా సహస్రములో ఈ విధమైనటువంటి నామం ఆ లలితాదేవికి ఉన్నది. అక్కడ వేయి స్తంభాలు గల మండపాలు నాలుగు ఉన్నవి. ఈ చింతామణి గృహం యొక్క విశేషం గురించి మరి ఒక భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.